లార్డ్. ఆది కాండము 32వ అధ్యాయము 11వ వచనాన్ని చూసుకుందాం. నా సహోదరుడైన ఏశావు చేతి నుండి దయచేసి నన్ను తప్పించుము, అతడు వచ్చి పిల్లలతో తల్లిని నన్ను చంపునేమో అని అతనికి భయపడుచున్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు బహుగా భయపడతా ఉన్నాడు, బహుగా ఆందోళన చెందుతా ఉన్నాడు. అలాంటి సమయంలో ఆయన ఎంచుకున్న ఒక మంచి అవకాశం ఏంటంటే ప్రార్థన. అతను ఎంచుకున్న ఒక మార్గము ప్రార్థన. ఈ మార్గం గుండా వెళ్తాను, నేను ప్రార్థన చేసి దేవుని సహాయాన్ని కోరుకుంటాను అని తన యొక్క భయములో ఆందోళనలో దేవుని సహాయాన్ని కోరుకున్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు వాక్యం వింటున్న నీవు భయంలో ఉన్నావా, ఆందోళనలో ఉన్నావా, కష్టాల్లో ఉన్నావా, శ్రమల్లో ఉన్నావా? మరి నువ్వు ఏమెన్నుకుంటున్నావు? ప్రార్థన అనే ఒక అవకాశాన్ని, ఒక ఉన్న వెసులుబాటుని నువ్వు ఉపయోగించుకుంటున్నావా? దేవుని సహాయాన్ని నువ్వు కోరుకుంటున్నావా? లేదా నీ సొంత శక్తి మీద, నీ సొంత బలం మీద ఆధారపడుతున్నావా? మనుషులు నాకు సహాయం చేస్తారులే, ఎవరో వచ్చి నన్ను ఆదుకుంటారులే అని నువ్వు అనుకుంటున్నావా? లేదంటే ప్రార్థన చేసి దేవునికి మొరపెడుతున్నావా? నువ్వు ప్రార్థన చేసినట్లయితే, దేవుణ్ణి అడిగినట్లయితే ప్రభు నీకు సహాయము చేస్తాడు. హల్లెలూయా. నీవు మనుషుల మీద ఆధారపడని అవసరం లేదు, దేవుని సహాయము కోరుకో. ఇక్కడ యాకోబు ఏమంటున్నాడంటే, నా సహోదరుడైన ఏశావు చేతిలో నుండి దయచేసి నన్ను తప్పించుము, అతను నన్ను చంపాలని చూస్తా ఉన్నాడు, అతడు వచ్చి పిల్లలను, తల్లిని, నన్ను, మరి నా భార్యను హాని చేస్తాడేమో, నా పిల్లలకు హాని చేస్తాడేమో అని బహుగా భయపడుతున్నానని తన భయములో ఆందోళనలో దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యాకోబు తన మామ దగ్గర 20 సంవత్సరాలు ఎంతో శ్రమ పడ్డాడు, కష్టపడ్డాడు. మామ నుంచి తప్పించుకొని పారిపోతున్నప్పుడు మామ వెంటపడ్డాడు. కానీ దేవుడు లాబానును గద్దించినాడు. యాకోబుతో మంచిగా కానీ చెడే కానీ మాట్లాడడానికి లేదు అని వార్నింగ్ ఇచ్చినాడు. అందును బట్టి లాబాను యాకోబుకు ఏ హాని చేయలేకపోయినాడు. యాకోబు క్షేమంగా మరి బయలుదేరి తన తండ్రి ఇంటికి వస్తున్నప్పుడు మార్గం మధ్యలో అన్నయ్యన ఏశావు దేశం గుండా వెళ్తా ఉన్నాడు. ఆ మార్గంలో వెళ్తున్నప్పుడు అన్నతో సమాధాన పడదామని అనుకొని ఏమండి, గొర్రెలను, మేకలను, ఆవులను, ఎడ్లను తనకంటే ముందుగా బహుమానంగా మరి పంపించినాడు. కానీ అన్న అవి తీసుకున్నాడు. కానీ మరి ఆయన 400 మంది జనాలను వేసుకొని వస్తా ఉన్నాడు. హల్లెలూయా. మరి 400 మంది జనాలను వేసుకొని వస్తున్నాడంటే ఏదైనా హాని చేయడానికే వస్తున్నాడేమో అని యాకోబు భయపడినాడు, బహుగా ఆందోళన పడినాడు. మరి నిజానికి ఆయన వచ్చేది సమాధాన పడడానికి అయి ఉండొచ్చు, కానీ యాకోబుకు పూర్తి వివరాలు తెలియదు. జీవితంలో భవిష్యత్తు ఏందో మనకు తెలియదు.
మన జీవితంలో ఎదురయ్యే విషయాలు మనకు తెలియదు. కొన్నిసార్లు మనం చిన్న చిన్న సమస్యలకు కూడా పెద్దగా భయపడతా ఉంటాం. అయితే ప్రతి చిన్న విషయాన్ని నీవు ప్రార్థనలో పెట్టగలిగితే దేవుడు నీకు సమాధానం ఏర్పరుస్తాడు. శత్రుల బారిలో నుండి నీ దేవుడు నిన్ను కాపాడుతాడు. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందామా అండి? పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. ఎందుకు భయపడుతున్నారో, ఎందుకు ఆందోళన చెందుతున్నారో, ఎవరిని బట్టి దిగులు పడతా ఉన్నారో ఆ వ్యక్తుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. శత్రుల బారి నుంచి కాపాడండి. అప్పుల బారి నుంచి ప్రభా, ఇబ్బందులు ఇరుకుల బారి నుంచి కాపాడండి. వారికి ఉన్న కష్టాలు, శ్రమలు, బాధలు అన్నీ తీసేయండి తండ్రి. మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం ఇచ్చి దీవించండి. నీ మార్గంలో నడిపించండి. యేసుక్రీస్తు ప్రభు వారు మంచి దేవుడు అని తెలుసుకునేలాగున సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 10 మంది కన్నా మీరు షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా లైక్ చేయండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీరు తప్పకుండా ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మీదేమన్నా ప్రార్థన అవసరతలు ఉంటే కూడా నాకు ఫోన్ చేయండి, మీకోసం నేను ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.